Vijayawada వ్యాప్తంగా కూడా బంగారపు దుకాణాలలో పెద్ద ఎత్తున మోసాలు జరుగుతున్నాయా అంటే అవునన్న సమాధానమే వస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే నిన్న బి.ఐ.ఎస్ అధికారులు విజయవాడలోని పలు బంగారపు దుకాణాలపైన దాడులు నిర్వహించారు. వినియోగదారులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద మేరకు ఈ దాడులు అనేది నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో ప్రధానంగా ఏదైతే హాల్ మార్క్ లేకుండా బంగారపు ఆభరణాలు అమ్మటంతో పాటు నకిలీ హాల్ మార్క్ ఉన్నటువంటి బంగారపు ఆభరణాలు కూడా వినియోగదారులకు అమ్ముతున్నట్లు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే వచ్చిన నేపథ్యంలో బి.ఐ.ఎస్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే విజయవాడలోని బీసెంట్ రోడ్ లో జై హింద్ కాంప్లెక్స్ అని ఒక కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ లో పదుల సంఖ్యలో బంగారపు దుకాణాలు ఉంటాయి. ఇది పెద్ద పెద్ద షాపుల్లో జిఎస్టీలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా అక్కడ తక్కువగా ఉంటాయి. ఆ జిఎస్టీలు అవన్నీ వేయరనే నమ్మకంతో చాలా మంది కూడా ఆ జై హింద్ కాంప్లెక్స్ విజయవాడలో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుసు. అక్కడ చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా అక్కడ అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ మధ్యతరగతి ప్రజలు అంటే కూలి పనులు చేసుకునే వాళ్ళు కానీ కొంచెం మధ్యతరగతి వాళ్ళు కొంచెం జిఎస్టీలు భారం తగ్గుతుందనే ఆలోచనతో చాలా మంది కూడా అక్కడికి వెళ్ళి ఆ బంగారం అనేది కొనుగోలు చేస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో అక్కడ ఆ బి.ఐ.ఎస్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించగా ఆ మెరుపు దాడుల్లో ఆ విస్తుపోయే వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. ఆ హాల్ మార్కు లేకుండానే కొన్ని బంగారపు ఆభరణాలు అయితే ఆ అమ్ముతూ ఉన్నారు. నకిలీ హాల్ మార్కులతో కొన్ని ఆభరణాలు అమ్ముతూ ఉన్నట్టు కూడా గుర్తించారు. దాదాపు కూడా ఆ రెండు వందల ఆభరణాలను వాళ్ళు సీజ్ చేసినట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. ఆ రెండు కేజీల విలువ కలిగినటువంటి మూడు కోట్ల బంగారపు ఆభరణాలను వాళ్ళు సీజ్ చేశారు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇప్పటికే ఒక పక్కన బంగారపు రేట్లు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో ఆ వినియోగదారులకు నాణ్యమైనటువంటి బంగారాన్ని అందించాలి, ఇదే బి.ఐ.ఎస్ అధికారుల ముఖ్య ఉద్దేశం. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే అది ఎక్కడా కూడా జరగటం లేదు. జైహింద్ కాంప్లెక్స్ లో మొత్తం కూడా చాలా పెద్ద ఎత్తున అవకతవకలు అనేది జరుగుతూ ఉన్నాయి. సో ఇదంతా కూడా బి.ఐ.ఎస్ అధికారులు అంతా కూడా గుర్తించారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు అయితే పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.